హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు పెసలతో పునుగులు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. చాలా హెల్దీ. పెసలతో ఏవి చేసుకున్నా కూడా చలవ, అది కాకుండా దీనిలో హై ప్రోటీన్స్ ఉంటాయండి, చాలా మంచిది హెల్త్కి కూడా. అందుకోసం నేను కొద్దిగా తెల్లగడ్డ కొంచెము, అల్లము, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నానండి. ఒక గ్లాస్ తీసుకున్నాను పెసరపప్పు. పెసలండి, పొట్టు పెసలు తీసుకున్నాను. నైట్ నానించుకున్నాను. నైట్ నానించుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇది స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు అండి. చాలా హెల్దీ. ఈ సమ్మర్లో పెసలతో ఏ చేసుకున్నా కూడా చాలా మంచిదండి. చలవ చేస్తాయి, వేడి లేకుండా ఉంటుంది. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకోవచ్చు. మనం రోల్లో చేసుకోవాలంటే రోల్లో కూడా రుబ్బుకోవచ్చు అండి, మన ఇష్టం అది. రోల్లో రుబ్బితే ఇంకా టేస్ట్ ఉంటుంది. కొద్దిగా తగినంత ఉప్పు యాడ్ చేసి మిక్సీ పట్టేసుకుందాము. పెసల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. పెసలు స్ప్రౌట్ చేసుకున్న మొలకలు కట్టుకొని తిన్నా కూడా చాలా మంచిది ఈ సమ్మర్లో. ఆ విధంగా మరీ మెత్తగా లేకుండా కొంచెం బరకగా చేసుకున్నామంటే సరిపోతుంది. తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా వస్తుందండి. ఈజీ, చాలా ఈజీ, ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు అండ్ హెల్దీ కూడా అండి, చాలా మంచిది. అంతా బాగా ఒకసారి కలిపేసుకుందాము. ఎందుకంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వేసాం కాబట్టి దీనిలో కొన్ని పచ్చిమిరపకాయలు అవి ఫస్ట్ దానిలో వేసాం, సెకండ్ దానిలో వేయలేదు కాబట్టి అంతా కలి కలిసేటట్లు బాగా కలిపేసుకుందాము. భవిష్య కొంచెం పక్కన తీస్తున్నానండి. ఆనియన్స్ అవి వేస్తే తినదు. ఆనియన్స్ కొంచెం కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసుకున్నాను. ఆల్రెడీ మనం వేసుకున్నాం, వేయని అవసరం లేదు. తినేటప్పుడు మళ్ళీ తగిలినట్లు తింటే బాగుంటుంది అన్నట్లు నేను సన్నగా కట్ చేసి మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నానండి. దీనిలో చట్నీ లేకుండా అయినా తినచ్చండి, ఎందుకంటే అన్నీ మిక్స్ చేసాం కాబట్టి చట్నీ లేకుండా అలా అయినా తినచ్చు. నేను బాండిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. అలా అయినా తినచ్చు, చట్నీతో అయినా తినచ్చండి, మన ఇష్టం ఇది. మార్నింగ్ ఒక గ్లాస్ వేసుకున్నామంటే, నైట్ నానిచ్చుకున్నామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్గా అయినా చేసుకొని తినచ్చు. పొట్టు ధాన్యాలు తింటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. పొట్టు పెసలు కానీ, పొట్టు శనగపప్పు కానీ, పొట్టు మినుములు కానీ, ఇవి పొట్టుతో తిన్నామంటే బీ ట్వెల్వ్ కూడా మనకు చాలా బాగా వస్తుంది. చాలామంది ఇప్పుడు పొట్టుతో ఉన్న ది దినుసులే తినమంటున్నారు, చిరుధాన్యాలు ఎక్కువగా తింటున్నారు. అలాంటప్పుడు ఇలా పెసలతో చేసామంటే హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అదే కాకుండా దీంతోనే పెసలతోనే వేయించి పప్పు చేసినా కూడా చాలా బాగుంటుందండి. అది కూడా రెసిపీ నేను నెక్స్ట్ షేర్ చేస్తాను. చూడు, బాగా వేగిపోయినాయి. ఒక గ్లాసు చేసినామంటే మనకు అందరికీ సరిపోతుందండి బ్రేక్ఫాస్ట్. మనం పొట్టుతో నానబెట్టినప్పుడు కడి కడిగేటప్పుడు కొంచెం పొట్టు వచ్చేస్తుందండి, అది పోయినా పర్వాలేదు. మనకు కొంచెం పొట్టు మిగిలినా చాలు. మనకు కొంచెం పొట్టు ఉండిందంటే దాంట్లో బీ ట్వెల్వ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు హెల్త్ పరంగా చాలా మంచిది. చలవకు చలవ ఉంటుంది, హెల్త్కి హెల్త్ అండి. చాలా టేస్ట్ ఉంటాయి. వన్ గ్లాస్ అయినాయంటే మనకు అందరికీ సరిపోతాయి. మళ్ళీ సెకండ్ టైం వేసుకుంటున్నాను.
ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, ఆ విధంగా మీకు పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు అయినా వేసుకోండి. చిన్న సైజు వేసామంటే బాగా కుక్ అవుతాయి, తొందరగా అయిపోతుంది అనేసి నేను చిన్న చిన్నగా వేస్తున్నానండి. వడలాగైనా వేసుకోవచ్చు, వడలాగైనా వేసుకోవచ్చు, ఇట్లా పునుగుల్లాగా అయినా వేసుకోవచ్చు అండి. మనము మైదా పిండి యూజ్ చేసి మైసూర్ బోండా చేసుకునే కంటే ఇలాంటివి చేసి పెట్టామంటే చాలా హెల్దీ అండి. చూడండి ఎంత బాగున్నాయో అసలు, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు ఎట్లా ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఉంటారు, ఈవినింగ్ స్నాక్గా కానీ మార్నింగ్ కానీ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you thank you అండి. నేను ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాను. అలాగే అయినా తినచ్చు, లేదా మనం చట్నీ కారంతో అయినా తినచ్చండి. నేను కొబ్బరి చట్నీ కొంచెం కారం చేశానండి. ఆ కొబ్బరి చట్నీ కారంతో తింటున్నారు వీళ్ళు. చాలా టేస్ట్ ఉంటాయండి అసలు, చట్నీ లేకుండా కూడా చాలా టేస్ట్ ఉంటాయి. మనం చెయ్యాలి, పిల్లలు తినరు అనుకుంటే చట్నీ కారం యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అసలు. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి చాలా బాగా కుక్ అయిపోతాయి, తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అంటే ఇది చాలా తొందరగా అయిపోతుంది. అదే పెసరపప్పు ఉన్నింది అనుకోండి, వన్ అవర్ ముందు నానబెట్టినా కూడా బ్రేక్ఫాస్ట్కి రెడీ అయిపోతుంది. Thank you అండి.